అండి, welcome to Vijaya Guntur అంటే ఈరోజు మటన్ తీసుకున్నాను, కేజీ మటను. ఇంకా క్లీన్ చేయలేదు. మటన్ బిర్యానీ చేయబోతున్నాను ఈరోజు. క్లీన్ చేసుకొని కొద్దిగా ఉప్పు కొద్ది పసుపు వేసుకొని ఉడికించుకోవాలి ఒక పది నిమిషాల దాకా. కుక్కర్లో అయితే రెండు మూడు ఇజ్జలు వచ్చేలాగా ఉడికించుకుంటే తొందరగా అయిపోయింది మటన్ బిర్యానీకి. లేత కూర ఇది, ఉడికించుకుంటే తొందరగా అయిపోయింది. మటన్ బిర్యానీకి సూపర్గా ఉండిద్ది. టేస్ట్ కొద్దిగా ఒక అర స్పూన్ దాకా వేసుకుందాం. సాల్ట్, కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఫస్ట్ స్టవ్ వెలిగిస్తున్నాను. ఒక పది నిమిషాల దాకా ఉడికించుకుంటే మటన్ బిర్యానీ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉండిద్ది. స్టవ్ వెలిగించి డబరా పెట్టాను. ఫస్ట్ నెయ్యి వేద్దాం. నెయ్యి ఒక అర కప్పు దాకా తీసుకున్నాను. బిర్యానీలోకి నెయ్యి ఉంటేనే టేస్టీగా ఉండిద్ది. అలాగా ఒక అరకప్పు కూడా ఆయిల్. ఇది బిర్యానీకి సంబంధించిన మసాలా ఇది వేసేద్దాం. ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, ఇలా బారుగా కట్ చేశాను సన్నగా, వేసేద్దాం. ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త ఫ్రై అయింది కదా, టమాటా ముక్కలు వేసేద్దాము. మూడు టమాటాలు తీసుకున్నాను. టమాటాలు కూడా కాస్త మగ్గాలి. చూడండి, టమాటా ముక్కలు కూడా మగ్గింది కదా, ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు రెండు స్పూన్లు అల్లం పేస్టు. తక్కువ మసాలా వాడుతున్నాను ఇక్కడ, ఇది సమ్మర్ కాబట్టి. ధనియాల పౌడర్ ఒక మూడు స్పూన్లు, మటన్ మసాలా రెండు స్పూన్లు, కారం రెండు స్పూన్లు, పెరుగు ఒక అరకప్పు. మటన్లో కాస్త ఉప్పు వేసుకొని ఉడికిస్తున్నాం కదా, ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఒక రెండున్నర స్పూన్లు వేసా ఉప్పు. ఒకసారి కలుపుదాం. మసాలా కూడా మగ్గింది కదా, ఆయిల్ అని పైకి తేలింది చూడండి. ఇప్పుడు మటన్ ముక్కలు వేద్దాం, ఉడికించిన మటన్ ముక్కలు. దాంట్లోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఒకసారి కలిపి మూత పెడదాం ఒక ఐదు నిమిషాల దాకా. ఆ మసాలాన్ని మటన్ ముక్కలు పట్టాలి కదా, మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. చూద్దాం మూత తీసి.
మటన్ ముక్కలు కూడా బాగా ఉడికింది. ఇప్పుడు ఎసురు పోసుకుందాం. రెండున్నర చెమ్ము పోసాను, సరిపోతుంది. ఎసురు కూడా మరుగుతుంది. ఇప్పుడు బాస్మతి రైస్ని ఇట్లా నానబెట్టుకున్నాను, వేసేద్దాం. ఒకసారి క్లీన్ చేసి నానబెట్టా ఒక అరగంట దాకా. రైస్ వేసాను కదా, ఒకసారి కలుపుదాం. వాటర్ ఉండేటప్పుడు ఇలా కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఒక నాలుగు. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల దాకా ఐలోనే పెట్టి ఉడకనిద్దాం. తర్వాత మంట తగ్గించేద్దాం. చూద్దాం, మూత తీసి ఐదు నిమిషాలు అయింది కదా, ఒకసారి కలుపుదాం. మంట తక్కువలో పెట్టేద్దాం, ఇంకా అడుగు పట్టే ఛాన్సెస్ ఉంది. మంట తక్కువలో పెట్టి ఒక ఐదు నిమిషాల దాకా మగ్గనిద్దాం, అలాగే వదిలేద్దాము. అదే మగ్గిపోయింది. చూద్దాం, మూత తీసి అటు వదిలేసాను. రైస్ కూడా ఉడికింది చూడండి, సాఫ్ట్గా మగ్గింది కదా రైస్ కూడా. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్లేట్లోకి తీసుకుందాం.
అందరికి చెప్పాడు అవసరమా
చూడండి, పొడి పొడిగా సాఫ్ట్గా మగ్గిందనమాట.
నువ్వు ఎందుకు ఒక్కసారి వాష్రూమ్ వెళ్ళిద్దరు అక్కడే ఉన్నావు కదా.
మటన్ ముక్కలు కూడా మెత్తగా ముడి ఉడికిందనమాట. చూడండి, పట్టుకుంటూ ఊడిపోయేలాగుంది. గోంగూర చట్నీ, పెరుగు చట్నీ,
అవన్నీ వాడకు.
కలియా అంటే సాంబారు, పచ్చని పప్పుతో సాంబారు,
అవసరమా అన్ని రోజులు మళ్ళీ
చికెన్ కర్రీ, చికెన్ కర్రీ కూడా చేశాను.
వాళ్ళు తిరుగుతా అంటే
అంతేనండి వీడియో.
ఏమని
చూడండి ఎలా కనిపిస్తుంది, కలర్ఫుల్ కనిపిస్తుంది కదా.
తెచ్చినాడు.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు చేసి చూపిస్తే నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాగుంది కదా.